మధ్యాహ్నం 3 గంటలకే చీకటి పడ్డం, వారానికి ఆడపిల్ల అదృశ్యం కావడం, ఈ మిస్సింగ్ మిస్టరీ ఏంటో అంతుబట్టక ఊరు ఊరంతా ఖాళీ కావడం, చివరకు ఆ ఊర్లో పెద్ద మనుషులుగా చెలామణి అయ్యే వాళ్ళే బద్మాషులుగా తేలడం. ఇటువంటి ఉదంతాలను సినిమాల్లో చూసి ఇదేం పోయే కాలం అనుకుంటాం. కానీ రియాలిటీలో కూడా అటువంటి రుగ్మతలతో కునారిల్లిపోయే ఊర్లు లేకపోలేదు. మహిళల అక్రమ రవాణాకు కేరాఫ్గా ఆడపిల్లల పాలిట పీడకలగా మారింది మన ఆదిలాబాద్ జిల్లా.
విజయలక్ష్మి, సుజాత, పంచుపుల, ఉష, తర్వాత సురేఖ.
పరికబండ్ల విజయలక్ష్మి, సత్యంశెట్టి సుజాత, పంచపూల బైరా, తాడూరి ఉష. ఈ నలుగురు అమ్మగారులకు తోడుగా మరొకడు దుర్గం సుధాకర్. ఈ మాయదారి ముఠాను కాపలా కాస్తాను అంటూ కానిస్టేబుల్ హరిదాసు. ఆసిఫాబాద్ జిల్లాలో మహిళల అక్రమ రవాణా రాకెట్లో పాత్రధారులు, సూత్రధారుల చిట్టా ఇది. ఒక్కో అమాయక అమ్మాయికి వీళ్లు కట్టిన ఖరీదు 1,30,000. జిల్లాలో అందమైన అమ్మాయిలెక్కడుంటే అక్కడ మాటు వేయడం, వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల్ని, అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని పెళ్లి పేరుతో మాయమాటలు చెప్పడం, కుటుంబానికి అంతో ఇంతో పైసలివ్వడం, అమ్మాయిల్ని తీసుకెళ్లి మధ్యప్రదేశ్లోని బ్రోకర్లకు అమ్మేయడం, ఇది వీళ్ల మోడస్ ఓపెరాండి. ఒక్క ఉట్నూరు ఏరియాలోనే గత 6 ఏళ్లలో 22 మంది ఆడపిల్లల్ని మాయం చేశారంటే వీళ్ల చేతివాటం ఏ రేంజో అర్థం చేసుకోవచ్చు. ఆసిఫాబాద్ జిల్లా వాడిగొంది గ్రామంలో ఏడాది కిందట అదృశ్యమైన ఓ యువతి కేసులో తీగలాగితే ఈ డొంకంతా కదిలింది. కుటుంబ సభ్యులకు 1,20,000 ఇస్తామని ఆశ చూపి ఈ అమ్మాయిని మధ్యప్రదేశ్కు చెందిన ఓ వ్యక్తికిచ్చి పెళ్లి చేశారు. ఆ తర్వాత బాధిత మహిళ వ్యభిచార కూపంలో తేలింది. ఆరా తీసిన పోలీసులు ఇదంతా ఇంటి దొంగల పనేనని తెలిసి షాక్ అయ్యారు. కానిస్టేబుల్ హరిదాసు ఈ ముఠాలో కింగ్ పిన్. మధ్యప్రదేశ్లోని ఓ చీకటి కూపంలో బందీగా ఉన్న బాధితురాలి ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ మార్చడంతో బండారమంతా బయటపడింది.
ఆ అమ్మాయి వన్ ఇయర్ బ్యాక్ మిస్ అయింది. కాబట్టి వాళ్ళ ఫాదర్ పిటిషన్ ఇవ్వలే, వెతుక్కొని సపరేట్గా వదిలిపెట్టాడు. వదిలిపెట్టిన తర్వాత వాళ్ళ ఫాదర్ కి రీసెంట్లీ ఒక 10 డేస్ బ్యాక్ పోస్ట్ లో ఆ అమ్మాయిది ఆధార్ కార్డు పోస్ట్ లో వస్తుంది. అక్కడ మధ్యప్రదేశ్ లో ఆధార్ కార్డు ఆమె అప్డేట్ చేసుకున్నది. చేసుకుంటే పోస్ట్ లో కార్డు వస్తే పోస్ట్ ఆ ఆధార్ కార్డు మీద ఒక నంబర్ ఉంటుంది, ఫోన్ నంబర్. ఫోన్ చేస్తాడు, చేస్తే మాట్లాడుతుంది. అప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి దరఖాస్తు ఇస్తాడు ఆయన. ఆ విధంగా మనకు బయటకు వచ్చింది.
అమాయకపు ఆదివాసీల నేల పోడు వ్యవసాయం తప్ప మరో ఆధారం లేని ప్రాంతం. పుట్టెడు కష్టాల మధ్య బతుకులీడుస్తున్న యువతలకు ఇలా డబ్బు ఆశ చూపి వాళ్ల భవిష్యత్తుల్ని అంధకారమయం చేయటం బద్మాషిగాళ్లకు ఒక లాభసాటి వ్యాపారం. ప్రస్తుతం అంతర్రాష్ట్ర ముఠాలో 6గురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మధ్యప్రదేశ్కు చెందిన మరో ముగ్గురి కోసం వెతుకుతోంది ప్రత్యేక పోలీసు బృందం.